9 రోజుల పాటు నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా సిద్దిపేట పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి ఈ యొక్క రైతు బజార్ సమీపంలో ఒక బారులు తీరుతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రేపు ఈ యొక్క వినాయక మండపాల వద్ద అందరూ కూడా ఈ యొక్క పూజలు చేయాలంటే ఖచ్చితంగా ఈ యొక్క వస్తువులను తీసుకోవాలి. ఈ యొక్క పూలు కావచ్చు, సంబంధించిన ఉత్తరేణ కావచ్చు, సంత్రాలకు సంబంధించి నైవేద్యంగా పెట్టడానికి కూడా ఈ జామకాయలు కావచ్చు, సంబంధిత ఆకుకూరలను కూడా పెడుతుంటారు. దీనికి సంబంధించి ఉత్తరేణ ఆకు, అదేవిధంగా సంబంధించిన ఆకులు కూడా ఇక్కడ ఉన్నాయి. ఒక గడ్డికి సంబంధించిన ఆకులు కూడా ఉన్నాయి. దీని పట్టణంలో ఒక సందడి వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. మనం చూడొచ్చు విజువల్లో చాలా మంది కూడా ఒక ప్రతి ఇంట్లో కూడా వినాయకుడిని ప్రతిష్ఠించుకుంటారు కాబట్టి 9 రోజుల పాటు ఈ యొక్క ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క వినాయకుడిని కొలుస్తారు కాబట్టి ఇవన్నీ కూడా అందరూ రైతు బజార్కి వచ్చి ఒక కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్న పరిస్థితి. ఈ యొక్క రైతు బజారుకు సంబంధించిన ఒక ఇక్కడ ఏరియాలో వద్ద సందడి వాతావరణం ఉంది. 9 రోజుల పాటు నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అందరూ భక్తి శ్రద్ధలతో కూడా ఉంటారు కాబట్టి దీనికి సంబంధించి ఒక వచ్చినటువంటి భక్తులు కూడా మనతో ఉన్నారు. సార్ చెప్పండి, అంటే ఎట్లా అనిపిస్తుంది ఒక సందడి వాతావరణం చూస్తే? 9 రోజుల పాటు నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటారు, ఏం చెప్తారు సార్ ఈ విషయంలో?
పండగ అనేది చాలా సంతోషంగా జరుపుకునే విషయం. ఎందుకంటే ముఖ్యంగా అన్ని దేవుళ్ళకు పూజ చేసినా కూడా మొట్టమొదటిగా పూజ చేసేది వినాయకునికి. ఆ వినాయకునితో స్టార్ట్ అయినటువంటి పూజ నవరాత్రులతో పాటు సందడి సందడిగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా బ్రహ్మాండంగా చేస్తూ ఉంటారు. రైతు బజార్లో రేపు పండగ కాబట్టి ఈరోజు అంతా కోలాహలం ఉన్నది. అలాగే ప్రతి ఒక్క ఆకులు పండ్లతోని పూజ చేసేటువంటి ఏకైక నాథుడు గణనాథుడు. ఆ గణనాథునికి భక్తి శ్రద్ధలతో పూజ చేస్తామని చెప్పేసి మేము కూడా ఈరోజు రైతు బజార్కు రావడం జరిగింది. అలాగే మట్టితో తయారు చేసి పూలతో పూజలు చేసి నీళ్ళలో నిమజ్జనం చేసేటటువంటి ఏకైక దేవుడు గణనాథుడు. ఖచ్చితంగా కూడా ఇది పిల్లలందరితో పాటు పెద్దలందరూ కూడా ముఖ్యంగా అన్ని మంటపాలలో కూడా వినాయకుడిని చేర్చుకొని వినాయకుడిని పేర్చుకొని 9 రోజులు భక్తి శ్రద్ధలతో పూజలు చేసి 9 రోజు నిమజ్జనం చేస్తాం. ఇది గణనాథునికి మనకు ఎప్పుడో నుంచి వస్తున్నటువంటి ఆనవాయితీ. ఖచ్చితంగా ముఖ్యంగా సిద్దిపేట పట్టణ ప్రజలందరూ కూడా గణేష నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ పండుగ కోలాహలంగా జరుపుకోవాలి, భక్తి శ్రద్ధలు జరుపుకోవాలి, జాగ్రత్త జరుపుకోవాలని కోరుతున్నాం.
అంటే వినాయకుని మండపానికి తీసుకుపోయేటువంటి అన్ని వస్తువులు కూడా ఇక్కడ ఉన్నాయి. రేట్ల విషయంలో ఎట్లా ఉన్నాయి, ఏం చెప్తున్నారు వాళ్ళు?
నేను జనరల్గా ఒకప్పుడు మేము చిన్న ఉన్నప్పుడు ఏంటంటే బయలకాడికి పోయో లేకపోతే అడవిలోకి పోయో తెచ్చుకునే వాళ్ళం. ఇప్పుడు పరిస్థితి ఏమైపోయిందంటే మామిడి కొమ్మలు కూడా పైసలు పెట్టి కొనుక్కునే పరిస్థితి, ఇస్తరాకులు కూడా పైసలు పెట్టి కొనుక్కునే పరిస్థితికి వచ్చింది. కానీ అంటే అప్పటికి ఇప్పటికున్న పరిస్థితులు చాలా చేంజ్ అయినాయి. రేట్ల విషయంలో కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. కామన్గా పండుగ అనగానే కోలాహలంతో ఉంటుంది. అలాగే పండుగ టైంలో మాత్రం ఖచ్చితంగా కూడా కొద్ది రేట్లు ఎక్కువనే ఉంటాయి. కానీ వాళ్ళకు కూడా గిట్టుబాటు కావాలి కాబట్టి మరి రేట్లు అవి ఇవన్నీ చూసుకొని వాళ్ళు కూడా వివిధ అంటే మామిడి కొమ్మలను కూడా కొనుక్కునే పరిస్థితి వచ్చిందనే బాధ ఉంది. కానీ ఇక అవన్నీ ఒకటి దగ్గర దొరుకుతాయని చెప్పేసి వచ్చినాం ఈరోజు రైతు బజార్కు.
ఓకే, భక్తి శ్రద్ధలతో ఈ యొక్క వినాయక పండుగను అందరూ కూడా నిర్వహించుకుంటారు. ఇటు గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, పట్టణ ప్రజలు కావచ్చు. అంటే ఈ యొక్క కోలాహలం చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు?
అంటే ఇది మంచిదే జనరల్గా, ఎందుకంటే రోజు విసిగి వేసారి ఏదో ఇబ్బందులలో ఉన్న వాళ్ళకి అందరికీ పండగ వాతావరణం అనగానే కోలాహలం ఉండి ఇంట్లో చుట్టాలు వచ్చి మనం బయటకు వచ్చి సాయంత్రం పూట వినాయకుడిని తీసుకొని, అలాగే వినాయకునికి అలంకరించినటువంటి సామాగ్రిని తీసుకొని, అలాగే కొత్తగా నూతనంగా వచ్చినటువంటి చింతకాయ, మళ్ళీ అలాగే బచ్చలి కూరతో పాటు వివిధ రకాలైనటువంటి పండ్లు ఫలములతో పాటు తీసుకోవడానికి ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ఇది ఎప్పుడూ కొనసాగాలి. ఇలాగే భక్తి శ్రద్ధలతో ఉంటే బాగుంటుంది. కానీ కొద్దిగా మనం భక్తి శ్రద్ధలు బంద్ చేసి ఈరోజు రేపు ఏమైపోయిందంటే వినాయకుడు అనగానే డీజే సౌండ్లు పెట్టి విచ్చలవిడి డ్యాన్స్ చేసి ఇదంతా కొద్దిగా మనం మారుతున్న కల్చరు. కానీ ఈ 9 రోజులు కూడా భక్తి శ్రద్ధలతో పూజ చేయడమే ముఖ్యం మనకి. ఎందుకంటే గణనాథుడు అంటేనే మట్టితో తయారు చేస్తుంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్కి సంబంధించింది ఇంకా బాగా తక్కువ ఉంటే చాలా బాగుంటుంది. మట్టితో చేసినటువంటి వినాయకులను పూజిస్తే శ్రేష్టం అనేది మేమైతే భావిస్తున్నాం.
అంటే ప్రజలు ఇప్పటికే మట్టితో చేసినటువంటి విగ్రహాలనే ఖచ్చితంగా ఉపయోగించాలి ప్రధానంగా చెప్తున్న పరిస్థితులు ఉన్నాయి. దీనికి సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో కూడా అవేర్నెస్ ప్రోగ్రాంలు కూడా కార్యక్రమాలు చేస్తున్నారు. మట్టి గణపతులను కూడా ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. అటువంటి కార్యక్రమాలు అంటే ప్రజలు స్వీకరిస్తున్నారా లేదా?
స్వీకరిస్తున్నారు ఖచ్చితంగా. ఒకప్పటికి ఇప్పటికీ చాలా చేంజెస్ వచ్చినాయి. ఎందుకంటే ఇళ్ళల్లో అప్పుడు కూడా చిన్న ఉన్నప్పుడు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ సంబంధించిన వినాయకులను పెట్టేవారు. ఇప్పుడు ఇళ్ళల్లో ప్రతి ఇళ్ళల్లో కూడా మట్టి వినాయకులను పెడుతున్నారు. ఇలా అంతా ఆడదాకా ఇప్పుడు మన ఖైరతాబాద్ వినాయకుని కూడా మట్టితో తయారు చేస్తున్నారు. అంటే మేము కూడా మనం చెప్పేది ఏంటంటే చివరిగా గణనాథుడు పోయేది నీళ్ళలోనే. ఆ నీరు ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తోని వివిధ రకాలైనటువంటి కెమికల్స్తోని రంగులతోని హజార్డ్గా మారి ఆ కలర్ మొత్తం నీళ్ళ రంగులు మొత్తం మారుతూ ఉన్నాయి, అవి విషపూరితంగా మారుతూ ఉన్నాయి. అంటే ప్రజలల్లో కూడా అవేర్నెస్గా తెచ్చాల్సింది ఏంటంటే మట్టితో పూజిస్తేనే శ్రేష్టం, మట్టి వినాయకులను పూజించాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది గవర్నమెంట్, ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా అవేర్నెస్ తీసుకొస్తూ ఉంది, ప్రజలు తీసుకొస్తున్నారు, స్వచ్ఛంద సంస్థలు తీసుకొస్తూ ఉన్నాయి. దానికి కూడా కొద్దిగా మారుతున్న కాలాన్ని బట్టి కొద్దిగా మట్టి వినాయకులను కూడా ఇప్పుడు పూజించడం స్టార్ట్ చేసినారు. భవిష్యత్తులో అంతా కూడా మట్టి విగ్రహాలని ఏర్పాటు చేసుకుంటే చాలా బాగుంటుంది అనేది నా కోరిక.
ఓకే, అంటే చివరిగా 9 రోజులుగా నవరాత్రులు జరుపుకునేటువంటి భక్తులకు ఒక యాజ్ ఏ ఒక సిద్దిపేట సిటిజన్గా ఏం చెప్తారు సార్ చివరగా?
గణేశుడు అనేవాడు అన్ని దేవుళ్ళకు అధిపతి. మొట్టమొదటి పూజ ఆయన తర్వాతనే చేస్తాం. అంటే నవరాత్రులు భక్తి శ్రద్ధలతో చేసుకొని ఈ 9 రోజుల పాటు అక్కడనే ఉండి మంచిగా పూజలు చేసుకొని భక్తి శ్రద్ధలతో చేసి 9వ నాడు నిమజ్జనం చేయడం ముఖ్యం. ఎందుకంటే మనకు చాలా వరకు ఏమైపోతుందంటే లాస్ట్ డే వచ్చేసరికి 3 రోజులు మంచి రోజులు చేసుకుంటాం, కానీ లాస్ట్ డే వచ్చేసరికి ఆ నిమజ్జనాలలో మద్యం సేవించి డ్యాన్స్ చేయడము, మిగతా కార్యక్రమాలు కాకుండా భజనతో చేస్తూ తీసుకుపోయి కోలాటాలతోని భజనతో చేస్తూ వినాయకుని అక్కడ వేయడము, చెరువులో నిమజ్జనం చేయడం చాలా బాగుంటుంది. కాకపోతే దయచేసి మేము కూడా ఏం చెప్తామంటే లాస్ట్ డే రోజు కానీ మిగతా రోజులు కానీ దయచేసి మద్యం సేవించి మంటపాలకు రాకండి, మధ్యాహ్నం సేవించి దుకాణాల్లో నిమజ్జనాలకు రాకండి. ఎందుకంటే భక్తి శ్రద్ధలతో 9 రోజులు పూజించిన మీరు చివరి రోజు మాత్రం ఆ రకంగా చేయడం కొద్దిగా చూసిన పబ్జీలు కూడా బాగుండదు. నెక్స్ట్ టైం వరకు ఓవరాల్గా ప్లాస్టర్ ప్యారిస్కి సంబంధించిన వినాయకులు అన్నీ బంద్ చేసి ఎక్కడ చూసినా మట్టి విగ్రహాలు పెడితే బాగుంటుంది. దాంతోపాటు చెరువులలో కూడా మంచి తేమ వస్తుంది, అలాగే మట్టి పెరుగుతుందని చెప్పేసి నా ఆశాభావం వ్యక్తం చేసి ఖచ్చితంగా సిటిజన్స్గా మేము కూడా కోరుకునేది ఏంటంటే భక్తి శ్రద్ధలతో చేయవలసిన పూజ భక్తితోనే చేద్దాం.
Thank you sir. ఏ కార్యం చేసినా కూడా, ఏ శుభకార్యాన్ని కూడా ఒక ఏకదంతుని వినాయకుడిని పూజించే పరిస్థితి ఆధ్యాత్మికంగా ప్రతి ఒక్క భక్తుడు కూడా కోరుకుంటాడు. కాబట్టి భక్తి శ్రద్ధలతో వినాయకుని యొక్క 9 రోజులు కూడా నవరాత్రులను ఎంతో అంగరంగ జరుపుకోవాలి. అంటే మీరు స్టార్ట్ చేసినప్పటి నుంచి 9వ రోజు కూడా భక్తి శ్రద్ధలతో ముందుకెళ్ళాలి. అంటే ఒకే సమూహంలో రైతు బజార్ దగ్గర ఈ యొక్క అన్ని యొక్క ఇక్కడ వస్తువులు దొరుకుతున్నాయి, పూజా సామాగ్రి దొరుకుతుంది. కాబట్టి మాకు కూడా ఎంతో ఆనందంగా ఉందని చెప్పి ప్రధానంగా సిద్దిపేట సిటిజన్ సంబంధించిన భక్తులు కూడా చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, RTV, Siddipet జిల్లా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.